పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల కొరకే పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాస్తున్నటువంటి నూట పంతొమ్మిదవ సంకీర్తన ఇరవై ఆరవ చరణాన్ని చదువుదాం నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చిటివి కష్టము శ్రమ ప్రతికూల పరిస్థితులు కృంగుదల నిరాశ తనను వెంటా డుతూ ఉన్నప్పుడు తన జీవితములో జరిగినటువంటి ప్రతి విషయమును కూడా కీర్తనాకారుడు దేవునికి తెలియచేస్తున్నాడు నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి అని తెలియచేస్తున్నట్లుగా మానవ జీవితంలో మన యొక్క చర్యను ఎవరికి చెప్పినా ఎవరితో మనము మాట్లాడినా కొన్ని సందర్భాలలో వారు మన యొక్క స్థితిని అర్థం చేసుకోగలుగుతారు కొన్నిసార్లు మన స్థితిని బట్టి వారు మౌనమైపోతారు మనతో మాట్లాడరు కానీ ఎవరితో చెప్పినా అది మనకి బాధను కలగచేస్తది తప్ప ఆదరణ కలగచేదు కీర్తనాకారుడు తన జీవితములో తాను అనుభవిస్తున్నటువంటి తాను జీవిస్తున్నటువంటి జీవితమును గూర్చి యథార్థముగా దేవునికి తెలియచేస్తున్నాడు మనందరము కూడా మన యొక్క నిజస్థితిని మనుషుల ఎదుట చెప్పుకోవడం కాదు గాని మన నిజ స్థితిని దేవుని ఎదుట మనము యథార్థమైన హృదయముతో ప్రభుకి మనము తెలియచేస్తున్నప్పుడు దేవుడు మనలను తన కృపా కటాక్షముల ద్వారా ఆయన కనికరించి మనలను ఆయన క్షమించే దేవుడు సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము ఒకవేళ ఎలాంటి స్థితిలో మీరున్న నూట పంతొమ్మిదవ సంకీర్తన ఇరవై ఎనిమిదవ చరణము ఇరవై తొమ్మిదవ చరణాన్ని చదువుదాం వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయను నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము కపటపు నడత నాకు దూరము చేయము నీ ఉపదేశమును నాకు దయచేయుము కీర్తనాకారుడు దేవునికి తెలియచేస్తున్నట్లుగా వ్యసనముల వలన నా ప్రాణము నీరైపోగా ఈ దినాలలో అనేక మంది వ్యసనముల వలన వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు వారి జీవితాలలో స్థిరత్వము లేని చంచలమైనటువంటి స్థితిలోనే జీవిస్తున్నారు వారు జీవితంలో ఉన్న ఆ పరిస్థితులన్నిటిని బట్టి వారు కృంగిపోతూ నిరాశ చెందుతూ దిగులుతోనే జీవిస్తున్నారు ఒకవేళ అలాంటి స్థితులు ఈ ఉదయ కాలము మీలో ఎవరైనా ఉంటే ఇప్పుడే మీరు దేవుని సన్నిధానములు మోకరించి ప్రభు పాదముల ఎదుట యథార్థంగా మీ చర్య అంతయు మీ నడవడిక అంత యు మీరు దేవునికి తెలియచేసే దేవుడు తన వాక్యము చేత మనలను స్థిరపరచి కపటపు నడతను మనకి ఆయన దూరము చేసే దేవుడు దేవుని ఎదుట మనము యథార్థంగా ఒప్పుకుంటే ఆయన సత్య మార్గములో మనలను నడిపించే దేవుడు దేవునికి స్తోతురాలుయా ఈ ఉదయ కాలము నీవనుభవిస్తున్న ఆ పరిస్థితులన్నిటినీ దేవునికి తెలియచేయగలిగితే ఆయన నీకు ఇచ్చే దేవుడు నూట నలభై రెండవ సంకీర్తన రెండవ చరణాన్ని చదువుదాం నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని కీర్తనాకారుడు అనేక సందర్భాలలో తన చర్యను తాను అనుభవిస్తున్న బాధను శ్రమను తాను ఎలాగూ జీవిస్తున్నాడో తాను దేవుని ఎదుట యథార్థంగా ఒప్పుకుంటూ ఉన్నాడు సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము మనము దేవుని ఎదుట యథార్థంగా మనము ఒప్పుకోగలిగితే ఆయన మనకు ఇచ్చి ఆయన మనం అనుభవిస్తున్న ఆ శ్రమంతటిలో నుండి ఆయన విడిపించే దేవుడు ఎవరితో చెప్పుకున్నా మనలను అవమానపరచొచ్చు మనలను కృంగదీయొచ్చు మనను గూర్చి నీచముగా మాట్లాడొచ్చు కాని మనము దేవునితో చెప్పుకుంటే దేవుడు కనికర పూర్ణుడు ఆయన కృప చూపు ఐశ్వర్యవంతుడు యోబు కూడా తన జీవితంలో కలిగిన బాధను దేవునికి తగిన కాలమందు యోబు జీవితములో మరలా తన కృపా బాహుల్యమును దేవుడు చాపి అతను అత్యధికంగా దేవుడు దీవించాడు మరి సహోదరి సహోదరుడా ఈ ఉదయం ప్రభు పాదాల దగ్గరికి రండి అరవై రెండవ సంకీర్తన ఎనిమిదవ చరణాన్ని చదువుదాం జనులారా ఎల్లప్పుడూ ఆయన ందు నమ్మిక ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి దేవుడు మనకు ఆశ్రయము ఎవరైతే ఈ ఉదయ కాలము తమ చర్యలన్నిటిని తమ నడవడిక అంతటిని తమ ప్రవర్తన అంతటిని దేవునికి తెలియచేస్తారు దేవుడు వారికి ఆశ్రయ దుర్గముగా ఉండి దేవుడు వారి జీవితంలో ఆ పరిస్థితులన్నిటి నుండి ఆయన మనలను విడిపించి తన ధర్మ శాస్త్రము అనగా దేవుని వాక్యము ద్వారా మీ జీవితాలను దేవుడు స్థిరపరిచి మీ జీవితాల్లో ఉన్నతమైన తన కార్యములను దేవుడు జరిగిస్తాడు స్థిరత్వమును దేవుడు మనందరికి గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎకీభవిందాం కృపా సత్య అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లించున్నా ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా ప్రతి కుటుంబాన్ని దీవించండి ఆశీర్వదించండి ఈ ఉదయ కాలము వారికి కావలసినటువంటి సంయోచితమైన మీ కృపా సహాయమును మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్న గడిచిన కాలమంతా మీరు కాపాడారు ఇక ముందు కూడా మీరే వారిని కాపాడి సంరక్షించి ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించి వారి యొక్క ప్రవర్తన గురించి మీకు తెలియచేస్తున్నారు అట్టి బిడలను మీరు కనికరించి వారి జీవితంలో గొప్ప విడుదలనిచ్చి వారిని మీరు స్థిరపరిచి బలపరిచి మీ నిత్యత్వమునకు వారసులుగా ప్రతి సిద్ధపరిచి మీరే మేలు చేసి మహిమ పొందమని మెల్లని స్వరము ద్వారా వారిని దర్శించి వారిని బలపరిచి ఆశ్రయదుర్గముగా మీరే వారికి తోడయి నడిపించమని నడిపించమని ఉదయ కాలము ప్రార్థన వసతి కొన్న బిడ్డలందరూ మహిమ పొందమని ఏనామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె